సీఎం రేవంత్ రెడ్డి ఎఫెక్ట్ మొన్న ప్రభాస్, నేడు జూనియర్ ఎన్టీఆర్. టాలీవుడ్ స్టార్ హీరోలు డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టారు. ఇటీవల pan India star Prabhas Telangana ప్రభుత్వానికి మద్దతుగా డ్రగ్స్కు వ్యతిరేకంగా ఓ ముప్పై సెకండ్ల వీడియోను రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో యంగ్ రెబల్ స్టార్ మనకు ఎన్నో అలవాట్లు ఉండగా ఈ డ్రగ్స్ మనకు అవసరమా డార్లింగ్స్ అని చెప్పడంతో ఆయన అభిమానులు కూడా డ్రగ్స్కు వ్యతిరేకంగా ఉక్కుపాదం మోపుతున్నారన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. తాజాగా మరో స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్ కూడా డ్రగ్స్కి వ్యతిరేకంగా వీడియో విడుదల చేశారు. మీకు తెలుసు కదా, ఎవరైనా డ్రగ్స్ అమ్మడం, కొనడం, వినియోగించడం చేస్తుంటే వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి సమాచారం అందించండి అంటూ తారక్ తనదైన శైలిలో ప్రజల్ని హెచ్చరించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల టాలీవుడ్ పెద్దలతో భేటీ అయిన విషయం తెలిసిందే. ఈ సమావేశం తర్వాత ఇద్దరు స్టార్ హీరోలు ఈ విధంగా డ్రగ్స్కి వ్యతిరేకంగా పిలుపునివ్వడంతో సీఎం రేవంత్ ప్రభావం ఏదో ఉందని నెటిజన్లు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అయితే సీఎం రేవంత్ బాధ్యతలు చేపట్టిన తర్వాత టాలీవుడ్ ప్రముఖులను డ్రగ్స్కి వ్యతిరేకంగా వీడియోలు చేయాల్సిందిగా కోరారు. అలా చేస్తేనే సినిమా టికెట్లు ధరలు పెంపు, బెనిఫిట్ షోలకు అవకాశం ఇస్తామని మీడియా ముఖంగా చెప్పారు. అయితే సినిమా రిలీజ్ల సమయంలో హీరోలు తమ వంతుగా వీడియోలు రిలీజ్ చేసి తెలంగాణ ప్రభుత్వానికి అందజేసేవారు. అయితే ఇటీవల అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత పరిస్థితులు మారిపోయినట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. టాలీవుడ్ పెద్దలతో భేటీ అయిన తర్వాత సీఎం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్ నుంచి ప్రభుత్వానికి మద్దతు ఉండాలని, డ్రగ్స్ ఇతర అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలంటే టాలీవుడ్ స్టార్ల అవసరం ఉందని ఇటీవల భేటీలో ఆయన స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. సీఎం షరతులకు టాలీవుడ్ సైతం ఓకే చెప్పినట్లుగా తెలుస్తోంది. ఆ ప్రకారమే స్టార్ హీరోలు ప్రభాస్ అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తమ సినిమాను లేకపోయినా తమ వంతుగా డ్రగ్స్కి వ్యతిరేకంగా వీడియోలు చేశారని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి గారు అడగగానే ఇలా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇద్దరు కూడా ఇలా డ్రగ్స్కి వ్యతిరేకంగా వీడియోలు చేయడం అందరినీ కూడా చాలా సంతోషానికి గురి చేస్తుందని చెప్పాలి.